ఫ్రెండ్స్, ఈ అమ్మాయి షటిల్ కాక్ లోపల పడడంతో ఎవరైనా ఉన్నారా అని పిలుస్తూ ఉంటే ఎవరు నువ్వు, ఎందుకని లోపలికి వచ్చావని చెప్పి తను అడుగుతూ ఉంటే అన్న నా షటిల్ కాక్ లోపల పడిపోయింది కాస్త ఇస్తారా అంటే ఇవ్వను, నువ్వు ఎందుకని వచ్చావు నా అనుమతి లేకుండా అని చెప్పి ఈ మెంటల్ అతనైతే లోపలికి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వాళ్ళ నాన్న ఊరంతా తిరుగుతూ ఉంటాడు. అప్పుడే ఈ పిల్లలు ఇద్దరు క్రికెట్ ఆడుకుంటూ ఉంటే ఒక్కసారిగా బాల్ అయితే అదే ఇంట్లో పడుతుంది. ఈ పిల్లలు కూడా వచ్చి అన్న ఎవరైనా ఉన్నారా అని పిలుస్తూ ఉంటే ఏ ఇక్కడి నుంచి వెళ్ళండి లేకపోతే మిమ్మల్ని చంపేస్తా అని చెప్పి అతను అనడంతో అన్న మా బాల్ లోపల పడిపోయింది, అంకుల్ని అడిగితే అతను మమ్మల్ని కొడతాను చంపేస్తాను అంటున్నాడు అంటే ఎక్కడున్నారు అంటే లోపల ఉన్నాడు, పదండి నేను చూస్తాను అని చెప్పి తనని తీసుకుని వస్తారు. నాన్నని చూసిన అమ్మాయి అతని చేయిని కొరికేసి పరిగెత్తుకుంటూ నాన్న అని వస్తూ ఉంటుంది. బెటా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఏమైంది, నీకోసం ఊరంతా వెతుకుతున్నాను అంటే నాన్నని షటిల్ కాక్ పడిందని లోపలికి వచ్చాను, అప్పుడే ఇతను నన్ను కిడ్నాప్ చేయబోయాడంటే రే నీకు ఎంత ధైర్యం ఉంటే నా కూతురే కిడ్నాప్ చేద్దామనుకుంటావు, పద పోలీస్ స్టేషన్కి అని లాక్కొని వెళ్తుంటాడు. నీలాంటి వాళ్ళు ఇక్కడ ఉండకూడదు అని చెప్పి తీసుకుని వెళ్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీరు ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఎవరికి కాల్ చేస్తారో వాళ్ళ నేమ్ని కామెంట్ చేయండి.